వాళ్ళకి అందరికి కూడా కార్తీక మాస శుభాకాంక్షల్ని రాష్ట్ర ప్రభుత్వం నుంచి మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సుల్ని అందరికి కూడా అందిస్తూ ఉన్నాం. ఈరోజు నెల్లూరులో ఒక అద్భుతమైనటువంటి పండుగ వాతావరణాన్ని చూస్తూ ఉన్నాం. ఈ కార్తీక మాసంలో దాదాపుగా గడిచిన పది సంవత్సరాలుగా ప్రభాకర్ రెడ్డి గారు వారి దంపతులు ఈ యొక్క కార్తీక మాస ఉత్సవాలని మనం ఇక్కడ చేస్తూ వస్తున్నాం. అప్పుడప్పుడు మధ్యలో వర్షాలు వచ్చి కొంత ఇబ్బంది కలిగినా ఈ సంవత్సరం పరిపూర్ణంగా ఈ కార్తీక మహోత్సవ ఉత్సవాలని చాలా గొప్పగా నిర్వహిస్తూ ఉండడం చాలా ఆనందించదగ్గ విషయం. ఈరోజు ఉదయం ఒంగోలులో కార్యక్రమాలు ముగించుకొని ఒంగోలులో ఈటీపీ ఈటీవీ వాళ్ళ యొక్క కార్తీక దీప కార్యక్రమంలో పాల్గొని నెల్లూరులో ఈ విఆర్ కాలేజీ గ్రౌండ్స్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారు నిర్వహించేటువంటి వారి ఆధ్వర్యంలో ఇంత అద్వితీయంగా ఈ యొక్క కార్తీక దీపోత్సవ కార్యక్రమాలను నిర్వహిస్తున్నందుకు భగవంతుడు వారికి మంచి ఆరోగ్య ఐశ్వర్యాలను ప్రసాదించాలని, అలాగే ఈ కార్తీక ఉత్సవాలు మరి భారతదేశమంతా ప్రతి ఒక్కరూ కూడా దీన్ని చూసి ఆనందించాలి అని చెప్పి కోరుకుంటూ అందరికీ నా యొక్క శుభాకాంక్షలను తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
రోజు నిన్న దిగ్విజయంగా పూర్తి చేసుకొని ఈరోజు కూడా భక్తజనులందరూ ఇక్కడికి వచ్చి తుని పీఠాధిపతి ఆధ్వర్యంలో దీపం జ్యోతి వెలిగించడం జరిగింది. నిన్న మనకి చాగంటి కోటేశ్వరరావు గారు దీపం గురించి ఎంతో గొప్పగా చెప్పారు. ఆ దీపం జ్యోతిని ఈరోజు మళ్ళీ మనం ఇక్కడ వెలిగించుకోవడం జరిగింది. మధ్యాహ్నం లక్ష్మీదేవికి లక్ష కుంకుమార్చన జరిగింది. అదేవిధంగా ఈరోజు ఈ దీప కార్యక్రమం కూడా పూర్తి చేసుకున్నాం. మరికొంతసేపట్లో తుని పీఠాధిపతి గారి చేత ప్రవచనాలు ఉంటాయి. రేపు ఉదయం ఎనిమిదిన్నర గంటలకే ఇక్కడ ఐదు వందల చిల్లర మంది దంపతుల చేత శ్రీ శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం జరగబోతుంది. అన్ని సామాన్లు ఇక్కడే ఉచితంగా అందజేస్తారు వచ్చిన భక్తులకందరికీ. అదేవిధంగా రేపు సాయంత్రం శ్రీ రామానంద భారతి గారి ఆధ్వర్యంలో శ్రీశైల పూజారులు, శ్రీశైలంలో ఉన్న నిత్య కళ్యాణం చేసే పూజారుల ద్వారా ఇక్కడ శాంతి కళ్యాణంతో ఈ కార్యక్రమం ముగియబోతుంది. ఈ సంవత్సరం భగవంతుడు అనుగ్రహించి మనకి వర్షం లేదు, ఎంతో సంతోషంగా ఉంది. ఎంతో మంది భక్తులు వచ్చి ఎక్కడో గుజరాత్లో ఉన్న ఈ నాగేశ్వర లింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించాం, ఆయన్ని సందర్శించుకోవడం జరిగింది.
ఆగాలి, కొంచెం సేపు ఆగండి, ప్రెస్ మీట్ జరుగుతుంది.
అలాగే మహారాష్ట్రలోని పండరీనాథ్ ఆలయం కూడా నమూనా, రెండు ఆలయాలు ఇక్కడ నమూనాలు వెలిసాయి. ఆ స్వామివార్లని భక్తులందరూ వచ్చి దర్శించుకొని ఆయన ఆశీస్సులు అందుకుంటున్నారు. ఓం నమః శివాయ.
ఇది కార్తీక మాసంలో ఈ లక్షదీప ఉత్సవం విఆర్ హై స్కూల్ గ్రౌండ్లో నెల్లూరు సిటీ కేంద్రంలో లక్షలాది మందితో ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం చేయటం గొప్ప విషయం. దానికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ప్రశాంతమ్మ వీళ్ళిద్దరూ ఇంత పెద్ద కార్యక్రమం చేయటం నిజంగా అది ప్రజలందరికీ, ఇక్కడికి వచ్చే భక్తులందరికీ ఒక వరం లాంటిది. ఇది లాస్ట్ ఇయర్ కూడా నేను అటెండ్ అయినాను, ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఇంత పెద్ద కార్తీక దీప మహోత్సవం జరిగేది బహుశా ఇంకెక్కడా ఉండదు. ఆ భగవంతుడు ఆ శివపార్వతుల ఆశీర్వాదాలు ఆ దంపతులకు ఉండాలా, ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ ఉండాలా, ఆ అందరికీ ఆ భగవంతుడి ఆశీర్వాదాలు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
లక్ష దీపోత్సవం గత కొన్ని సంవత్సరాలుగా ఈ నెల్లూరు జిల్లాలో ఎంతోమంది భక్తులకు ఆధ్యాత్మిక చింతనలో ఉంటున్న ఈ కార్యక్రమంలో గౌరవ పెద్దలు పార్లమెంట్ సభ్యులు ప్రభాకర్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా ప్రశాంత్ గారు ఇద్దరు కూడా ఈ నెల్లూరు జిల్లాలో దైవ చింతన కార్యక్రమాల్లో ఒక దైవ చింతనే కాదు, ఈ నెల్లూరు ఈ నెల్లూరు జిల్లా వాసులకి రాజకీయాల్లోకి రాకముందు నుంచి కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ నెల్లూరు జిల్లాలో చాలామంది చాలా పెద్ద పెద్దవారు, ఉన్నత స్థాయిలో ఉన్నవారు, వేల కోటీశ్వరులు ఉంటారు. చాలామంది వాళ్ళు చేయటం లేదంటారు, కానీ నేను అలా అంటం లేదు. ఎంత ఉన్నా ఆ దేవుడు కొంతమంది ద్వారానే ఈ దైవ కార్యక్రమాలు చేసే భాగ్యం కల్పిస్తారు. దాంట్లో ఈ నెల్లూరు జిల్లాలో మొట్టమొదటి స్థానంలో ఉన్నవారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు. వారికి ఇంతకు మునుపు కూడా చాలాసార్లు చెప్పిన, ఈ జిల్లాలో ప్రత్యేకంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అనే వ్యక్తి పుట్టడమే ఈ జిల్లా వాసులు చేసుకున్న అదృష్టంగా మరొక్కసారి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒకటి కాదు, రెండు కాదు, వైద్య, విద్యం, విద్య, అదేవిధంగా వాటరు, ఎన్నో సేవా కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఈరోజు, ఎందుకంటే చాలామంది భక్తులు మధ్య పేద తరగతి వాళ్ళు, బడుగు బలహీన వర్గాలు కూడా ఎక్కడికెక్కడికో పోలేక దూర ప్రాంతాలకి అవన్నీ కూడా తీసుకొచ్చి ఈ నెల్లూరులో పెట్టి, సింహపురి గడ్డ మీద పెట్టి మన నెల్లూరు జిల్లా వాసులకి భక్తులందరూ కూడా చూపిస్తున్న ఘనత కూడా వేమిరెడ్డి గారి దంపతులది. ప్రజలందరూ కూడా ఆ విధంగా ఆశీర్వదించాలని, అదేవిధంగా ఆ దేవదేవుడు భగవంతుడు వారికి ఆయుర ఆరోగ్యాలతో అన్ని విధాలా అండగా ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.